Welcome to MASS T V. ముప్పై ఏళ్ల వయసుకే అంతర్ జిల్లా దొంగలుగా మారిపోయిన ఇద్దరిని అరెస్ట్ చేసి చోరీకి గురైన వాహనాలను స్వాధీనం చేయడం చేసుకోవడం జరిగిందని, అదేవిధంగా ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురిని అరెస్ట్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాకినాడకు చెందిన పాత నేరస్తులు కడగాల యేసు, గొరిల్లా దుర్గాప్రసాద్లకు జలసాలకు అలవాటు పడి దొంగతనాలు చేయడం అలవాటుగా మార్చుకున్నారు. ఇంటి వద్ద పార్కింగ్ చేసిన వాహనాలను దొంగలించడం జరిగిందని, వారి వద్ద నుంచి పదిహేను కేసుకు సంబంధించి తొమ్మిది లక్షల విలువ చేసే ఏరా మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. కాకినాడకు చెందిన ఇసుకలేటి మోజేష్, రాజమహేంద్రవరంకు చెందిన ఇసుకలేటి గాంధీ, తిప్పర్తి పురుషోత్తంలు ఇంట్లో ఎవరు లేని సమయంలో ఇళ్లలోకి దూకి తలుపులు బద్దలు కొట్టి దొంగతనాలు చేయడం జరుగుతుందన్నారు. అయిపోయింది సార్, వారి వద్ద నుండి నాలుగు ఇంటి దొంగతనాలకు సంబంధించి పంతొమ్మిది లక్షల విలువ చేసే రెండు వందల డెబ్బై ఏడు గ్రాముల బంగారాన్ని, ఇరవై వేలు విలువ చేసే ఆరు కేజీల వెండిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో డీఎస్పీ భాస్కర్రావు, సీఏలు చైతన్య కృష్ణ, కృష్ణ ఎస్ఐలు అప్పలనాయుడు, బలే ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
యా, అందరికీ నమస్కారం.
అయ్యో, అప్పుడే చివరిలో.
గత కొన్ని take this call sir. ఒకటి ఏంది two hundred and seventy seven grams gold, తర్వాత సిక్స్ కేజీస్ సిల్వర్. గత కొన్ని రోజులు నెలల్లో ఆ, మన పోలీస్ స్టేషన్లో
చెప్పు.
టూ వీలర్స్ దొంగతనాలు గురించి చాలా ఎక్కువ కంప్లైంట్స్ వచ్చాయి. సో దాని గురించి వి కాన్స్టిట్యూటెడ్ స్పెషల్ టీమ్, మన కాకినాడ సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం పెట్టడం జరిగింది. సో వాళ్ళు పాత అఫెండర్స్ని, తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని ఆధారంగా నిన్న ఇద్దరు పాత నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాడగల యేసు, దుర్గా ప్రసాద్, ఆ, ఒకరు దీంట్లో అఫెండరు, ఇంకొకరు రిసీవర్. సో అఫెండరు కాకినాడ టౌన్లో one town, two town, three town, port ఈ ఏరియాలో ఎక్కడెక్కడ అబాండెంట్, అంటే అబాండెంట్ కాదు, ఆ, ఏది ప్రొటెక్షన్ లేకుండా ఉన్న టూ వీలర్స్ ఏదైనా షాప్ బయట పెట్టి లోపల వెళ్ళినప్పుడు కానీ, నైట్ ఇంటి బయట పెట్టిన టూ వీలర్స్ కానీ, అట్లా టూ వీలర్స్ని టార్గెట్ చేస్తూ ఆ, చాకచక్యంగా నకిలీ కీ కానీ లేదా డైరెక్ట్ సర్క్యూట్ టచ్ చేస్తూ ఒక ఆల్మోస్ట్ ట్వంటీ టూ వీలర్స్ని అతను దొంగ చేశాడు. So we have arrested the receiver also. So total ఇరవై టూ వీలర్స్ని మనం సీజ్ చేయడం జరిగింది. అదే భాగంగా crime teams plus law and order teams పాత సస్పెక్ట్స్ని వెరిఫికేషన్ చేసే భాగంగా కొన్ని ఆ, మాకు తిమాపురం ఏరియాలో అన్డిటెక్టెడ్ కేసెస్ ఉన్నాయి కాబట్టి దాని గురించి డిటెక్షన్ కోసం కూడా స్పెషల్ టీం పెట్టాము. వాళ్ళు కూడా నిన్ననే ఆ, ఇద్దరు పాత నేరస్తుల్ని అరెస్ట్ చేశారు. ఆ నేరస్తులు ఇచ్చిన కన్ఫెషన్ భాగంగా వాళ్ళు రాజమండ్రిలో కూడా రెండు చోట్ల దొంగతనాలు చేసినట్టు, సిల్వర్ ఐటమ్స్ని దొంగతనం చేసినట్టు కన్ఫెషన్ ఇచ్చారు. ఆ, వాళ్ళని కూడా అరెస్టు చేయడం జరిగింది. సో ఆ, వాళ్ళ ద్వారా, వాళ్ళ కన్ఫెషన్ ద్వారా two hundred and seventy seven grams gold seize చేశాము. తర్వాత సిల్వర్ ఐటమ్స్ కూడా దాదాపు six K Gs silver items seize చేసాము. తర్వాత ఒక మోటార్ సైకిల్ కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఆ, దొంగతనం చేసింది ఇంకా కొంచెం ఈ గోల్డ్ ఇది ఈ కేసు చెడ్ ఫైనాన్స్, అటికా గోల్డ్, ట్రూ ఫైనాన్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. అవి కూడా as per procedure we will recover them also. So again, this is another good detection by our team after last ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నలుగురిని అరెస్ట్ చేసి మనం ఆల్మోస్ట్ ఇరవై ఒక కేసుని తేల్చాము. So I congratulate all our team members. ఇదే ఇదే టైంలో I request everybody through media, ఎల్హెచ్ఎంఎస్ని ఇంకా మీరు వాడాలి. ఏదైనా ఇంటిని లాక్ చేసి బయటికి వెళ్ళినప్పుడు L H M S lock house monitor system అని మనం ఏం పెట్టామో, మీరు మాకు రిక్వెస్ట్ ఇస్తే we will put cameras in your houses so that మాకు ఏదైనా హౌస్ బ్రేకింగ్ జరిగితే ఇమీడియట్లీ మాకు అలామ్ వస్తుంది. So we can easily catch them. Plus ఇదే టైంలో we are sending new proposals to the government for C C T V cameras. Already existing cameras కాకుండా మనకి కొంచెం additional new developed areas, Indrapalem, తిమాపురంలో అవుట్స్కర్ట్స్లో ఎక్కువ ఆ, దొంగతనం జరుగుతున్నాయి కాబట్టి అక్కడ అన్ని కొత్త రోడ్స్ వచ్చాయి, కొత్త హైవేలు వస్తున్నాయి. సో ఇక్కడ అన్ని కొత్త పబ్లిక్ ఏరియాస్ ఇంకా పెరుగుతున్నాయి. సో కొత్త పబ్లిక్ ఏరియాస్ పెరుగుతున్నాయి కాబట్టి మెయిన్ రోడ్ కవర్ చేస్తూ, మన property crime hotspots cover చేస్తూ we are collecting now. So మీరు కూడా ఎక్కడైనా సజెషన్ ఉంటే, ఇక్కడ సీసీటీవీ కెమెరాలు చేస్తే బాగుంటుందని ఉంటే మాకు కూడా ఇవ్వండి. దాంతోపాటు ఫేషియల్ రికగ్నిషన్ అనాలిసిస్ అవన్నీ ఫ్యూచర్లో, సో that మనకి క్రైమ్ సస్పెక్ట్ మనకి ఫోటో ఉండి, ఆ, అది మా ఆ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నీ వస్తున్నాయి. దాంట్లో మనం రన్ చేస్తే ఎక్కడెక్కడ అతను మూవ్ అవుతున్నాడు, ఎక్కడైనా బయట జిల్లాలో ఆ, ఆ, వచ్చాడా, ఆ, ఆ, అది అది కూడా ఫ్యూచర్ ప్లాన్స్లో ఉన్నాయి. So that everybody feels safe and there is a confidence that okay, ఎవరైనా దొంగలు దొంగలిచ్చినా ఇమీడియట్లీ పట్టుకుంటారనే కాన్ఫిడెన్స్ ప్రజల్లో ఉండాలి. ఇమీడియట్లీ పట్టుకుంటారనే భయము ఆ దొంగలో ఉండాలి. అది ఉంటే ఆ, సరిపోతుందని నా అభిప్రాయం. So thank you very much and I once again congratulate our team members, C C S C I గారు, రూరల్ సిఐ అండ్ ఇరవై మోటార్ సైకిల్స్.
సార్ ఇందులో
వేళ మీకు స్టేట్మెంట్ ఇస్తానండి, స్టేట్మెంట్ ఇస్తాను.
సార్ సార్ క్రైమ్ స్టేషన్కి సిబ్బంది లేకపోవడం వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది సార్. మేము గతంలో ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా, అమలాపురం జిల్లాలకి ఫుల్ సిబ్బంది ఉన్నారు సార్. మన కాకినాడ జిల్లా వచ్చేలోపలికి గత మూడు సంవత్సరాల నుంచి సిబ్బంది లేకపోవడం వల్ల
ఇప్పుడు కొన్ని ట్రాన్స్ఫర్స్ చేసాము, ఇంకా కొన్ని ట్రాన్స్ఫర్స్.
అంటే
ఇప్పుడు క్రైమ్ అంటే ఎట్లా ఉంటుందంటే ఆ స్కిల్ కావాలి.
అవును సార్.
ఆ స్కిల్డ్ పర్సన్స్ ఒకటి విల్లింగ్ ఉండాలి ఉండాలి ఫస్ట్ స్కిల్డ్ పర్సన్స్ ఉన్నవాళ్ళు విల్లింగ్ ఉండాలి. సో నేను ఎప్పుడు నేను ఎవరు ఎక్కడ పని చేయాలి, నేను మొన్న కూడా కౌన్సిలింగ్ చేశాము. సో మ్యాక్సిమమ్ వాళ్ళు ఎక్కడ పని చేసేయాలి పని చేయాలి వాళ్ళకి ఇష్టం ఉంటేనే పని చేస్తారు. సో ఎవరికి ఎక్కడ ఇష్టం ఉందో అక్కడ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. సో క్రైమ్లో ఇంట్రెస్ట్ మొన్న ఒక ఇద్దరు ఎక్స్ట్రా ఇచ్చాము కూడా, మాకు క్రైమ్ నాలెడ్జ్ ఉందని.
ఏం లేదు సార్, గతంలో డెబ్బై మంది ఉండేవారు సార్, ఇప్పుడు పదకొండు మంది ఉన్నారు.
రైట్, మేము చూస్తాం, చేస్తాం తర్వాత.
మనకి ఇతర జిల్లాలు కూడా వెళ్ళి చేసేవారు సార్ చోరీ.
కాకినాడ రూరల్ ఇద్దరు.